Hi hello viewers, welcome back to our channel. ఈ వీడియోలో children's Dayకి సంబంధించి Jawaharlal Nehru గారికి సంబంధించి టోటల్ 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Let's go to the video. First question, Jawaharlal Nehru గారు ఎప్పుడు జన్మించారు? Correct answer is option A, November 14, 1889వ సంవత్సరం. నెహ్రూ గారు ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ నగరంలో నవంబర్ 14వ తేదీ 1889వ సంవత్సరం మోతీలాల్ నెహ్రూ స్వరూపారాణి దంపతులకు జన్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారి విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? Correct answer is option C, England. Nehru గారు హారో స్కూల్, కేంబ్రిడ్జ్ మరియు లండన్లో న్యాయ విద్య అభ్యసించారు. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారి భార్య పేరేమిటి? Correct answer is option B, Kamala Nehru. Next question, Jawaharlal Nehru గారి కుమార్తె పేరేమిటి? Correct answer is option D, Indira Gandhi. Indira Gandhi Jawaharlal Nehru ఏకైక సంతానం. ఇందిరాగాంధీ భారతదేశ తొలి మహిళా ప్రధానిగా పనిచేశారు. 2025 సంవత్సరం నాటికి ఇందిరాగాంధీ ఏకైక మహిళా ప్రధానమంత్రిగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru సోదరి పేరేమిటి? Correct answer is option C, Vijayalakshmi Pandit. ఈమె భారతదేశపు తొలి మహిళా రాయబారిగా మరియు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru ఎప్పుడు భారతదేశ తొలి ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? Correct answer is option A, August 15వ తేదీ 1947వ సంవత్సరం. భారతదేశ స్వతంత్ర దినోత్సవం రోజున పండిట్ Jawaharlal Nehru గారు భారత తొలి ప్రధానిగా నియమితులయ్యారు. 1947వ సంవత్సరం ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చిన రోజు Jawaharlal Nehru గారు ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని మొదటగా ఎగురవేశారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru పుట్టినరోజుని ఏ దినోత్సవంగా జరుపుకుంటారు?
Correct answer is option B బాలల దినోత్సవం. నెహ్రూ గారికి పిల్లలంటే ఎంతో ఇష్టం కాబట్టి నెహ్రూ గారి పుట్టినరోజుని బాలల దినోత్సవం, children's Dayగా ప్రతి సంవత్సరం నవంబర్ 14వ తేదీన జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జవహర్లాల్ నెహ్రూని పిల్లలు ఏ పేరుతో పిలిచేవారు? Correct answer is option B Chachaji. Nehru గారు పిల్లల్ని ఎంతో ప్రేమించేవారు, అందుకే పిల్లలందరూ నెహ్రూని ప్రేమగా చాచాజీ అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru గారికి ఇష్టమైన పువ్వు ఏది? Correct answer is option A గులాబీ. గులాబీ పువ్వు అంటే ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టే ఆయన ఎల్లప్పుడూ గులాబీ పువ్వుని తన కోటు మీద ధరించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, బాలల దినోత్సవం మొదటగా ఏ సంవత్సరంలో జరుపుకున్నారు? Correct answer is option C 1957వ సంవత్సరం. Jawaharlal Nehru జీవించి ఉన్నప్పుడే 1957వ సంవత్సరంలో బాలల దినోత్సవం మొదటిసారిగా నవంబర్ 14న జరుపుకోవడం ప్రారంభమైంది. ఆ తర్వాత 1964వ సంవత్సరంలో ఆయన మరణం తర్వాత ఆయన పుట్టినరోజుని నవంబర్ 14వ తేదీని బాలల దినోత్సవంగా అధికారికంగా ప్రకటించారు. Next question, universal children's day ఎప్పుడు జరుపుకుంటారు? Correct answer is option D November 20వ తేదీ. యునైటెడ్ నేషన్స్ 1954వ సంవత్సరంలో నవంబర్ 20ను యూనివర్సల్ children's Dayగా ప్రకటించింది. ఈ రోజున బాలల హక్కులు మరియు సంక్షేమంపై అవగాహన కల్పించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru గారి ఆత్మకథ పేరేమిటి? Correct answer is option C towards freedom. Nehru గారు తన జీవిత అనుభవాలను టువర్డ్స్ ఫ్రీడమ్ అనే ఆత్మకథలో వర్ణించారు. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారు శాంతి కోసం ఏ విధానాన్ని అనుసరించారు? Correct answer is option B Panchsheel సిద్ధాంతం. భారతదేశం చైనా మధ్య పంచశీల సిద్ధాంతాల ద్వారా శాంతి, స్నేహం, సహజీవనం అనే సూత్రాలను నెహ్రూ గారు ప్రోత్సహించారు. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారు రాసిన letters from a father to his daughter అనే పుస్తకాన్ని ఎవరికి అంకితం చేశారు?
Correct answer is option D Indira Gandhi. ఈ పుస్తకం ఆయన తన కుమార్తె ఇందిరాగాంధీకి రాసిన లేఖల సమాహారం కాబట్టి ఇందిరాగాంధీకి అంకితం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru గారు స్థాపించిన వార్తాపత్రిక పేరేమిటి? Correct answer is option B National Herald. Jawaharlal Nehru గారు 1938వ సంవత్సరంలో లక్నోలో నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను ప్రారంభించారు. ఈ పత్రిక భారత స్వాతంత్ర్య ఉద్యమానికి గొంతుకగా పనిచేసింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నెహ్రూ గారి ప్రసిద్ధ పుస్తకం ఏది? Correct answer is option A Discovery of India. Nehru గారు అనేక ప్రసిద్ధ పుస్తకాలు రచించారు, కానీ డిస్కవరీ ఆఫ్ ఇండియా అత్యంత ప్రసిద్ధి చెందిన రచనలలో ఒకటి. ఇది భారతదేశ చరిత్ర మరియు సంస్కృతిని అన్వేషించే పుస్తకం. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారు డిస్కవరీ ఆఫ్ ఇండియా అనే పుస్తకాన్ని ఎక్కడ రాశారు? Correct answer is option B Allahabad జైల్లో రాశారు. 1942వ సంవత్సరంలో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో అలహాబాద్ జైల్లో ఉన్నప్పుడు ఈ పుస్తకం రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru గారికి భారతరత్న అవార్డు ఎప్పుడు లభించింది? Correct answer is option B 1955వ సంవత్సరం. భారతదేశ తొలి ప్రధానమంత్రి Jawaharlal Nehru గారికి 1955వ సంవత్సరంలో భారతరత్న పురస్కారం లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారి పాలనలో ఏ సంవత్సరంలో చైనా భారత్ యుద్ధం జరిగింది? Correct answer is option C 1962వ సంవత్సరం. 1962వ సంవత్సరంలో చైనా భారత సరిహద్దులను ఆక్రమించడం ప్రారంభించింది. అందువల్ల యుద్ధం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం నెహ్రూ గారి జ్ఞాపకార్థం మ్యూజియంగా ఉన్న నెహ్రూ గారి నివాసం ఏది? Correct answer is option C Teen Murti Bhavan. Jawaharlal Nehru గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీలోని తీన్ మూర్తి భవన్ ఆయన అధికార నివాసం. ఆయన మరణానంతరం దాన్ని నెహ్రూ మెమోరియల్ మ్యూజియంగా మార్చారు.
నెక్స్ట్ క్వశ్చన్, Jawaharlal Nehru ఎప్పుడు మరణించారు? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 20 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారు, 20కి ఎంత స్కోర్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, gk క్వశ్చన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ముందుగా మన ఛానల్ తరపున పిల్లలందరికీ wish you happy children's day.